V one వార్తలకి స్వాగతం. భార్యను గొంతు కోసి హత్య చేసిన కేసులో భర్తకు జీవిత ఖైదు విధిస్తూ బోధన్లోని ఐదవ అదనపు జిల్లా న్యాయమూర్తి జడ్జి ఎస్ రవికుమార్ తీర్పు వెలువరించారు. కేసు వివరాలు ఇలా ఉన్నాయి. రెంజల్ మండలం నీలా గ్రామానికి చెందిన చికెన్ వ్యాపారి పిల్లోళ్ల దేవోజీకి మెదక్ జిల్లా నల్లవాగు గ్రామానికి చెందిన మనుబాయికి వివాహమైంది. కొన్నాళ్లు బాగానే ఉన్న మనస్పర్ధలతో గొడవలయ్యాయి. మొదటి కాన్పు కోసం పుట్టింటికి వెళ్లిన మనుబాయి అక్కడే భర్తపై కేసు నమోదు చేసింది. కేసు నడుస్తుండగా దేవోజీ విజయను రెండో వివాహం చేసుకున్నాడు. కేసు నడుస్తుండగా మనుబాయి దేవోజీ మళ్లీ కలిసిపోయారు. ఆమె తిరిగి భర్త దగ్గరకు వచ్చింది. అంతా కలిసి జీవిస్తున్న సమయంలో మళ్లీ గర్భం దాల్చిన ఆమె రెండో కొడుకుకు జన్మనిచ్చింది. ఈ క్రమంలో మళ్లీ భార్యాభర్తల గొడవలు మొదలు కావడంతో మరోసారి పుట్టింటికి వెళ్లిపోయిన మనుబాయి భర్తపై కేసు నమోదు చేసింది. మధ్యవర్తుల ద్వారా మళ్లీ రాజీపడి భర్త దగ్గరకు వచ్చింది. ఈ విషయంలో భార్యపై కోపం పెంచుకున్న దేవోజీ ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో చికెన్ కొట్టే కత్తితో ఇరవై ఇరవై ఒకటి మే మూడున భార్య గొంతు కోసి హత్య చేశాడు. అనంతరం పోలీసుల ఎదుట లొంగిపోయి నేరం అంగీకరించాడు. ఈ మేరకు అప్పటి C I Ravinder Naik, S I Murali case నమోదు చేసి సరైన సాక్ష్యాధారాలు సేకరించి కోర్టుకు సమర్పించారు. అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్యామరావు వాదనలు వినిపించారు. ఈ మేరకు సాక్ష్యాధారాలు పరిశీలించిన జడ్జి నిందితుడికి జీవిత ఖైదు శిక్ష, వెయ్యి జరిమానా విధించారు. జరిమానా చెల్లించని పక్షంలో రెండు నెలల సాధారణ జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని తీర్పు వెల్లడించారు. లైజనింగ్ అధికారి శంకర్ ఈ మేరకు వివరాలు తెలిపారు. అదేవిధంగా కోర్టు పోలీస్ సిబ్బంది Ramulu, Manohar, inspector Kola Naresh, sub inspector Sayanna కేసుకు సహకరించారు.
ఓకేనా? బోధన్ అదనపు జిల్లా న్యాయమూర్తి గౌరవనీయులు రవికుమార్ గారు, సెషన్ జడ్జి గారు ఈరోజు రెంజల్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసులో తీర్పు వెల్లడించడం జరిగింది. ఆ తీర్పులో ముద్దాయికి జీవిత కారాగార శిక్ష విధిస్తూ వెయ్యి రూపాయలు జరిమానా, వెయ్యి రూపాయలు కట్టని పక్షంలో రెండు నెలలు సాధారణ కారాగార శిక్ష శిక్ష విధించారు. కేసు వివరాలకు వెళ్తే రెంజల్ మండలం నీల గ్రామానికి చెందిన పిల్లోల దేవజు అనే వ్యక్తి తన మొదటి భార్యను భార్య భర్తల మధ్యన నారాయణఖేడ్ కోర్టులో పది సంవత్సరాల కేసు నడిచిన తర్వాత రెండవ పెళ్లి చేసుకుని నారాయణఖేడ్ కోర్టులో పది సంవత్సరాలు కోర్టు కోర్టులో కేసులు ఇద్దరి మధ్యన పరస్పరం జరిగిన తర్వాత ఆయన విజయ ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఆమెను మళ్ళీ పిలిపించుకొని మంచిగుందామని పిలిపించుకొని ఇంటికి తీసుకొచ్చి ఒక వారం రోజులు బాగా ఉన్నట్టు నటించి ఆమెను చంపాలని నిర్ణయించుకొని తన చికెన్ కోసే కత్తితో రాత్రి పడుకున్నప్పుడు ఆమె గొంతు కోసి హత్య చేసి ఆ కత్తితో సహా పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోగా అప్పుడున్న మురళీ ఎస్ఐ గారు ఆయన వాంగ్మూలం రికార్డ్ చేసి అక్కడున్న వీఆర్ఏ అంటే గ్రామ సేవకులను పిలిపించి వాళ్ళ సమక్షంలో కూడా ఈయన నేరం చేసినందుకు ఒప్పుకున్నారు. తర్వాత రవీందర్ నాయక్ అనే అతను సిఏ గారు దాని కేసును మళ్ళీ విచారణ కొనసాగిస్తూ సాక్షులను విచారించి కోర్టులో ఛార్జ్షీట్లు దాఖలు చేయగా మళ్ళీ సెషన్ కోర్టులో కేసు వచ్చిన తర్వాత కేసు విచారణప్పుడు పదమూడు మంది సాక్షులు విచారించి ఈ ఈ ముద్దాయిపై కేసును రుజువైనందున అదనపు జిల్లా సెషన్ జడ్జి గారు న్యాయమూర్తి గారు రవికుమార్ గారు జీవిత కారాగార శిక్ష విధించారు అని తెలియజేస్తారు.
ఈ కేసులో సహకారం.
ఈ కేసులో లైజన్ కోర్టు లైజన్ ఆఫీసర్ గారు, సిడిఓస్ గారు మరియు పోలీస్ సిబ్బంది అందరూ నాకు సహకరించినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.